నాన్న నాన్న నన్ను వదులు, నొప్పెడుతుంది.
అభి, అభి,
ఆ ఆ నన్ను వదులు డార్లింగ్, నొప్పి.
పాపనేం చేయకు, నీకు కావాల్సింది నేనేగా.
అంత ప్రేమ
ఆ, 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 ఆ,
ఏ
చంపైనా
నాన్న
వద్దు, పాపనేం చేయకండి, వదిలేయండి.
ఆ
తీసుకుపో.
అభి,
డార్లింగ్,
హే,
డార్లింగ్, నాకు చాలా భయం వేస్తుంది డార్లింగ్.
ఏం లేదు డార్లింగ్, ఇది జస్ట్ ఒక ఆట, నువ్వు ఆడతావు కదా. అలాగే ఇది ఒక పెద్దవాళ్ళ ఆట.
ఓహో, ఇది ఆట, నేను భయపడ్డాను.
సరే, నువ్వు ఒక పని చేయి డార్లింగ్, నువ్వు డాడీతో ఇంటికి వెళ్ళు, నేను వెళుతూ ఆడుకొని వస్తాను.
ఓకే.
అభి వెళ్ళు.
చెప్పు.
భైరవ గారిని కొట్టి పడేశాను, చంపైనా?
వద్దు, వాడిని ప్రాణాలతో ఉంచు, వస్తున్నాను. వాడి కంట్లో పొగరు కనిపించిందిరా. వాటిల్లో నేను భయం చూడాలి. ముందు వాడి కాలి నేనే నరకాలి.
సరే త్వరగా రా.
భయం వేస్తుంది డార్లింగ్.
ఏం లేదు డార్లింగ్.
కారు మీద పెట్టిన కాలునే కాదు, ఆ డిన్నర్కి ముక్కలు చేసేయ్. పాతి పెట్టేసి వెళ్ళిపోదాం. వెళ్ళన్నా.
ఏడ్రా?
అయ్యో, ఇక్కడ ఇక్కడే కట్టి పడేశానే.
ఇక్కడే ఇక్కడంటే ఏడ్రాడు?
ఏంట్రా
అన్నా, వదిన భోంచేయనని మారం చేస్తున్నారన్నా.
ఏమంటున్నారా?
ఎవరా? ఎవరో
ఫోన్ ఇవ్వు. జానకి, నా మాట విను బంగారం, కొంచెం తిను. కొంచెమైనా బలం ఉండాలిగా. నా మాట విను బంగారం.
ఫుడ్ గురించి మాట్లాడుతున్నాడు అన్న వీడు.
సరే, తినడానికి ప్రయత్నిస్తా.
నేను త్వరగా వచ్చేస్తా.
రే రే రే, నీ ఎంత టెన్షన్ లో ఉన్నాను, నీ పిల్లల పూట భోంచేపోతే చచ్చిపోతుందా?
నువ్వు తిను.
కోపం వచ్చేసింది. రే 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 బాబు, గంగా గంగా, రే నా మాట వినరా? రే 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 రే, నేను చెప్పేది వినరా? రే రే రే, ఎంత చెప్పినా వినకుండా వెళ్ళిపోతాడు.
రే, ఇక్కడ ఇన్ని సమస్యలుంటే నువ్వెందుకు ఇక్కడికి వచ్చావురా?
ఫ్రెండ్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా ఉండేవాడేరా నిజమైన ఫ్రెండ్ అంటే. నాకేమైనా పర్వాలేదు, ఇక నుంచి నీతోనే ఉంటాను.
కోర్టుకొచ్చిన ఇరవై మంది పేర్లు నోట్ చేసి మేనేజ్మెంట్కి అగెన్స్ట్గా పనిచేస్తున్నామని, అందువల్ల మేం పాస్ అవడం కష్టం అంటూ మా పేరెంట్స్కి ఎస్ఎంఎస్ చేశారన్నా.
ఏమైందని అమ్మా నాన్న ఫోన్లు చేస్తూ ఉన్నారన్నా.
మా చదువుకి ఇబ్బంది కలుగుతుందేమోనని భయంగా ఉంది.
తన మొహం బయటికి తెలియదన్న ధైర్యంతో ఎవరినైనా ఎలాగైనా ఎగతాళి చేయొచ్చు, ఏడిపించొచ్చని చాలామంది సోషల్ నెట్వర్క్ని తప్పుగా యూజ్ చేసుకుంటున్నారు. కానీ మనం వైజాగ్ సిటీలో హుదూ తుఫాన్ దెబ్బకి పేద ధనిక తేడా లేకుండా అందరూ వెలవెల్లాడినప్పుడు అదే నెట్వర్క్ని చాలామంది మంచికి ఉపయోగించుకున్నారు. ఎవరో ఎవరికీ తెలియకుండా చాలామంది చాలా రకాలుగా సాయపడ్డారు. మూర్తి భవించిన మానవత్వానికి ప్రతీకలుగా నిలిచారు. అదే సోషల్ నెట్వర్క్ని యూజ్ చేసుకుని మనం కూడా ఒక పని చేద్దామా?
సార్, వైజాగ్లో జరగబోయే ఫంక్షన్లో ప్రధానమంత్రి చేతుల మీదుగా మీకు విద్యారత్న బిరుదు ప్రదానం జరగాల్సి ఉంది. ఆఖరి క్షణంలో మీ పేరు తొలగించడానికి కారణం?
ఈ ప్రశ్నని ప్రధాని అడగండి.
బిరుదు ఇవ్వకపోవడమే కాక ప్రధాని మిమ్మల్ని కలవడానికి కూడా ఇష్టపడలేదని విన్నామే.
నన్ను కలవని పరిణామాల్ని ఆయన ఎదుర్కొంటాడు.
సార్, రాజకీయ వర్గాల్లో మీ పలుకుబడి తగ్గిందంటున్నారే.
నా పలుకుబడిని నెక్స్ట్ ఎలక్షన్లో చూపిస్తాను.
సార్ సార్ తర్వాత ఎలక్షన్స్ కి ఇంకా నాలుగేళ్ల టైం ఉందే.
ఎవడన్నా చచ్చిపోతే నాలుగు నెలల్లో కూడా ఎలక్షన్స్ వస్తాయి. చాలా
స్వామి, నాకు నిజం తెలియాలి. ఎవడ్రాది?
చివరగా ఒకే ఒక ముఖ్యమైన ప్రశ్న.
ఏంటి?
ఇప్పుడు మీకు రాకుండా పోయిన ఈ బిరుదు వాళ్ళుగా ఇచ్చింది కాదు, మీరు డబ్బులిచ్చి కొనుక్కోవడానికి ప్రయత్నించారంటున్నారు. అది నిజమా? నిజమైతే మాకు క్లారిఫై చేయండి.
ఏ పత్రిక నీది?
శంఖనాథం అని పేరండి. నిన్నటి నుంచే ఊదడం మొదలెట్టాం.
ఇందుకే నేను రాను.
మీరు వెళ్ళండి అన్న, నేను చూసుకుంటాను, నేను చూసుకుంటా. ఎంత కష్టపడి అన్నను ప్రెస్ కాన్ఫరెన్స్ పంపించాను, ఇలాగే ప్రశ్నలు అడిగేది.
రమ్మనండి.
పోండి, పోండి. ప్రశ్నలు అడుగుతున్నారు, ప్రశ్నలు.
హలో,
ఏంటి కోటయ్య, బిరుదు మ్యాటర్ వర్కౌట్ అయినట్లేదు?
రై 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 రై
ఐదు నిమిషాల కంటే నేను బతకనని చెప్పావు, ఇంకా ఉన్నాను. ఇక నుంచి ప్రతి నిమిషం నేనెందుకు ఇంకా ప్రాణాలతో బతికున్నానని నువ్వు బాధపడ్డం మొదలెడతావురా.
తెల్లారుజామునా? నేను చెప్పేస్తా, నేను చెప్పేస్తా. అన్నా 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 అన్నా, మీ మాట బలించింది.
ఏమంటున్నావురా?
గంగారెడ్డి గారి పిల్లం చచ్చిపోయిందట.
దానికి ఎందుకురా నా మాట బలించిందట?
ఆ రోజు మీరే అన్నారు.
చస్తావంటాను, చస్తావా? చెప్పారు ఇలా అని బయటికి వెళ్ళి వాక్కో. ఇల్లు మంచి దండ ఆర్డర్
పెద్దదిగా చేస్తా.
<laughs>
బండాపు ఆపు.
అన్న మళ్ళీ పోస్టర్ ఫైనల్ షెడ్యూల్ షూటింగ్లో పోరం బోకు.
ఎవర్రా అంటించింది?
ఇంకెవడు ఆడే పోస్టర్ బాగానే వేసాడు, కాకపోతే గంగాగాడు పెళ్ళం పోస్టర్ మీద అట్టించేశాడు.
అయ్యో
అన్నా వాడేదో ప్లాన్తోనే ఇవన్నీ చేస్తున్నాడు, మనం చాలా హుషారుగా ఉండాలి.
ఎవంటా? తీరా బండిది.
రే తీరా తీరా అన్న, ఇటు చూడు, ట్వెల్వ్ షీటర్.
ఇక్కడ కూడా అంటించారా? మొత్తం అంటించారా? అయ్యో, ఈ చావు పక్కన అన్ని అంటించారు. ఎవరు అంటించారా?
అన్న ఇటు చూడు, ఇటు చూడు,
ఇప్పుడు ఆ గంగారెడ్డి ఏమనుకుంటారు నా గురించి? ఏమైపోతున్నా? ఇక్కడ టెన్షన్
వారిని ఇదొకటి వచ్చేసిందా? ఇదిగో
టెన్షన్ వస్తాం.
ఇది నైట్రస్ ఆక్సైడ్, లాఫింగ్ గ్యాస్ అంటారు. దీన్ని పీలిస్తే పది నిమిషాల వరకు నవ్వడం కంట్రోల్ చేయడం ఎవ్వరి వల్ల కాదు.
ఇదిగోండి, ఇప్పుడు సెట్ అయిపోతుంది. కొట్టుకోండి కొట్టుకోండి, నేను దిగి తలుపు తీస్తా.
రే నవ్వుతుంది ఏంట్రా?
చాలా మంది వచ్చారు. అన్నా అదే అన్నా అదే ఏమైంది
అరే ఎందుకు ఇంత ఆగట్లేదురా?
అన్నా? అన్నా వద్దు, అదే చాలా నవ్వకూడదన్నా అన్నా.
ఏమైందిరా? ఇలా
ఏయ్ పోండి అయ్యా పోండి, ఎక్కడికి వచ్చినా మీరు ఒకళ్ళు పోండి అంటున్నాను కదా. ఏ ఛానల్ నువ్వు? అయ్యో అన్నా రండి పోదామన్నా పోదామన్నా. ఇదిగోండి దండేసేయండి.
దండ దండ
నవ్వద్దన్నా నవ్వద్దన్నా, వేసేయండి వేసేయండి.
అయ్యో నువ్వు
ఏంటన్నా
ఏంటంట?
అయ్యో అన్నా దండేంటన్నా దండేంటన్నా, బాధలో అవుతున్నాడు.
బాగున్నావా? నువ్వు బాగున్నావా? నా చెయ్యి చెయ్యి
ఊరుకోమన్నా,
పదండి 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 అన్న, పర్లేదు పర్లేదు, తర్వాత మాట్లాడుకుందాం. రండి అన్నా.
మర్యాదగా లేదు. తీసుకుపోరా, తీసుకుపో, పొండే.
గంగా తీసుకెళ్ళిపోతాను తీసుకెళ్ళిపోతాను. రండి అన్న రండి అన్న.
మళ్ళీ
ఏయ్ ఊరుకోండ్రా, ఊరుకోండి.
అన్న చాలా మంది ఉన్నారన్నా,
అందరూ బాగున్నారు.
ఏయ్ కూర్చో, పొండ్రా,
అన్న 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 నవ్వకుండా రండి అన్న, పోదామన్నా.
ఈడు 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 ఈడు
అవును వాడే వాడే, పదండి పోదాం. అన్న నవ్వద్దన్నా.
మీరు ఊరుకోండ్రా.
సావింటికి వచ్చి ఎలా విరబడి నవ్వుతున్నాడు చూడు, సచ్చినోడు.
ఏదో.
ఏం చేసావురా?
వదినా వదినా
రండన్నా అన్నా, రండన్నా, రండి, పోదా పోదా
రే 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 వస్తా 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 మళ్ళీ వస్తా.
అన్నా, చాలన్నా నవ్వింది, బండకండి అన్నా.
మళ్ళీ రేపు కూడా వచ్చి నవ్వుతానంటున్నాడు అన్నా.
రేపు వస్తాంలా, రేపు వస్తాం.
అన్నయ్యను ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోయావే.